ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు మనం ఎందుకు వెళ్తాం? ఆలయానికి భక్తి భావంతో వెళ్తాం. అక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకోవడం కోసం వెళ్తాం. అంతే తప్ప అక్కడున్న అధికారుల మీదో లేదంటే అక్కడున్న పనిచేసే వాళ్ళ మీదో పెత్తనం చెలాయించడానికి అయితే వెళ్ళం. దేవుడి ముందు అందరూ సమానమే. ఈ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. ఎవరు విఐపీలు కాదు, అందరికంటే అతిపెద్ద విఐపియే దేవుడు, అంతే. దేవుడు ముందు నుంచున్న విఐపీలు ఎవరు విఐపీలు కాదు. అది ప్రజల్లో విఐపీలు అయి ఉండొచ్చు, కానీ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం దేవుడే విఐపి, అందరూ సమానులే. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు తిరుపతిలో అదే జరిగింది. తిరుమల శ్రీవారి దర్శనానికి కోసం వెళ్ళిన ఒక బోర్డు సభ్యుడు అక్కడ పనిచేసే సిబ్బంది మీద చాలా దురుసుగా ప్రవర్తించాడు. ఆ బోర్డు సభ్యులు ఎవరో కాదు, నరేష్ కుమార్ అనే ఒక బోర్డు సభ్యుడు, టీటీడీ బోర్డు సభ్యుడు అక్కడ బాలాజీ అనే ఒక టీటీడీ ఉద్యోగిని దుర్భాషలాడడం. ఎందుకంటే అక్కడ ఆ ప్రధాన గేట్ ఏదైతే ఉందో ఆ గేటు అసలు తీయొద్దు అంటూ ఆల్రెడీ అదనపు ఈవో ఆదేశాలు ఉన్నాయట. ఆదేశాలు ఉన్న నేపథ్యంలో ఆ గేట్ లాక్ చేసి ఉంచుతారు. ఇప్పుడు ఇలాంటి బోర్డు సభ్యులు వచ్చినప్పుడు, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు తీయమని కోరితే కనుక వాళ్ళు తీస్తారు. కాకపోతే ఆ తీయడంలో కాస్తంత ఆలస్యం అవుతుంది. ఈ లోపులో ఈ బోర్డు సభ్యుడు చిందులు వేసేసాడు, చిరుబురులు ఆడేశాడు. అక్కడ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఒక 2 నిమిషాలు నిలబడలేడా? అక్కడ ఉన్న సిబ్బంది మీద కస్సు బుస్సుమంటే వాళ్ళు కూడా మనుషులే. ఈయనకేదో ఈ రోజు పదవి వచ్చింది, మహా అయితే ఈ పదవిలో 2 ఏళ్ళు ఉంటారు. టీడీపీ బోర్డు సభ్యులు ఎంతసేపు ఉంటారు వాళ్ళు? 2 ఏళ్ళు, 2.5 ఏళ్ళు, మహా అయితే 3 ఏళ్ళు ఉంటారు వాళ్ళకి మళ్ళీ పెంచితే. కానీ అక్కడ ఉద్యోగులు 30-40 ఏళ్ళు ఉద్యోగాలు చేస్తారు. అక్కడ ఇలాంటి బోర్డు సభ్యుల్ని ఎంతో మందిని చూస్తారు, ఎంతో మంది వచ్చి వెళ్తూ ఉంటారు. అలా ఎంతో మందిని వాళ్ళకి దర్శనాలకు అనుమతిస్తూ ఉంటారు. కాకపోతే అక్కడ వీళ్ళందరూ ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తారు? అడ్మినిస్ట్రేషన్ విభాగం ఈఓ ఆధ్వర్యంలో పనిచేస్తారు. ఈఓలో, అదనపు ఈఓలో వాళ్ళు కొన్ని ఆదేశాలు ఇస్తారు, వాళ్ళని ఫాలో అవుతారు. అంతే తప్ప వీళ్ళు ఎప్పుడో ఒకసారి దర్శనానికి వచ్చి, విఐపి హోదాలో దర్శనానికి వచ్చి మా పెత్తనం చూపించుకోవాలి, నేను టీటీడీ బోర్డు సభ్యుడిని అని చెప్పి అందరికీ తెలియాలి, నేను వస్తుంటే వంగి వంగి దండాలు పెట్టాలి అంటే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా సేవ చేయడానికి వీళ్ళకన్నా ఎక్కువ సేవ చేస్తారు. టీటీడీ బోర్డు సభ్యులు చేసే సేవ కన్నా అక్కడ నుంచునే సేవకులే ఎక్కువ సేవ చేస్తూ ఉంటారు. వీళ్ళు చేసే సేవ ఏముంది, వీళ్ళు ఇంకా అఫీషియల్గా వచ్చి విఐపి హోదాలో దర్శనం చేసుకుని వెళ్తారు. వాళ్ళ మీద వీళ్ళు చిరుబుర్లాడడం తాజాగా అదే జరిగింది తిరుపతిలో. ఇమీడియట్గా ఆ టీటీడీ బోర్డు సభ్యుడిని పదవి నుంచి తొలగించాలి అంటూ పరిపాలనా భవన్ దగ్గర టీటీడీ ఉద్యోగులందరూ నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే దీన్ని ఇలాగే వదిలేస్తే రేపొద్దున్న ప్రతి సభ్యుడు కూడా అక్కడున్న సిబ్బంది మీద ఉరుచుకు పడతానే ఉంటారు. ప్రతి సభ్యులు, టీటీడీ సభ్యులు, బోర్డు మెంబర్ సభ్యులు వీళ్ళందరూ వచ్చినప్పుడు అక్కడ ఉన్న సిబ్బందిని తిట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళ మీద దుర్భాషలు ఆడేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాడిని తీసేయండి, వీడిని తీసేయండి అని చెప్తే ఆదేశాలు జారీ చేస్తుంటారు. అది అన్న సాధ్యం అవుతుందా? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. మరి ఆయన మీద, ఆ టీటీడీ బోర్డు సభ్యుడి మీద యాక్షన్ తీసుకుంటారా, లేదంటే అలాగే సైలెంట్గా ఉంటారా? అదే కనుక జరిగితే ఇక ఉద్యోగుల మీద చులకన భావం అయితే పెరిగిపోతుంది అని దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి అనేది టీటీడీ ఉద్యోగుల కోరిక.